ఒక రాజు తన సంతోషం కోసం చేసిన ఒక ప్రమాణం మహాభారతమనే ఒక మహాసంగ్రామానికి ఎలా నాంది పలికిందో తెలుసా? హస్తినాపుర చక్రవర్తి శంతను మహారాజు ఆయన ఒక రోజు ఉత్కంఠభరితమైన వేటలో భాగంగా తన అశ్వంపై దట్టమైన అడవిలో ప్రయాణిస్తున్నాడు. అలసిపోయిన రాజు దాహం తీర్చుకోవడానికి పవిత్ర గంగా నది తీరానికి చేరుకున్నాడు. అక్కడ నది మధ్యలో వెన్నెలని నీటిని కలిపి చేసినట్టున్న ఒక అద్భుత సౌందర్య రాశిని చూశాడు. ఆమె గంగాదేవి కానీ ఆ విషయం ఆయనకు తెలియదు. ఆమె తేజస్సు రూపం శంతనుడిని మంత్రముగ్ధుడిని చేశాయి. వెంటనే ప్రేమలో పడిపోయిన రాజు ఆమె వద్దకు వెళ్ళి, ఓ దివ్య సుందరి, నువ్వు దేవతవా గంధర్వ కన్యవా నాకు తెలియదు, కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నన్ను వివాహం చేసుకో. ఈ హస్తినాపుర సామ్రాజ్యానికి మహారాణివి అవుదువు అని ప్రార్థించాడు. గంగాదేవి చిరునవ్వుతో, రాజమీ ప్రతిపాదన నాకు సమ్మతమే, కానీ నాకు కొన్ని షరతులు ఉన్నాయి. నేను ఏమి చేసినా, ఎక్కడికి వెళ్ళినా మీరు నన్ను ఎప్పుడు ఎందుకు అని ప్రశ్నించకూడదు. నా చర్యలు మంచివైనా చెడ్డవైనా మీరు అడ్డు చెప్పకూడదు. ఏ రోజు అయితే మీరు ఈ నియమాన్ని ఉల్లంఘిస్తారో ఆ రోజే నేను మిమ్మల్ని శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతాను
అని చెప్పింది. ఆమె షరతులు వింతగా ఉన్నా ఆమెపై ఉన్న గాఢమైన ప్రేమతో శంతనుడు ఆలోచించలేదు. నీ ప్రతి షరతు నాకు శిరోధార్యం. నా ప్రాణం పోయినా నిన్ను ఒక్క మాట కూడా అడగను అని ప్రమాణం చేశాడు. అలా గంగానది సాక్షిగా వారి వివాహం స్వర్గ వైభవంతో జరిగింది. శంతనుడి ఆ వాగ్దానం, గంగాదేవి రహస్యాలు, వారి ప్రేమ కథ ఏ మలుపు తీసుకుంటుందో తెలుసుకోవాలంటే మా రెండవ ఎపిసోడ్ తప్పక చూడండి.